ఈ సైడ్ నుంచి ఎదురుగా రండి.
సోదరులారా, కొంచెం దారివ్వండి.
సోదరులారా, వ్యాన్ వెళ్ళొద్దమ్మా అప్పుడే. Slow, slow, slow.
స్లోగా, స్లోగా.
విద్యుత్ కార్మికుల ఐక్యత.
వ్యాన్ కొంచెం ఎదరకు పెట్టమ్మా. వ్యాన్ ఎదరికి నడమ్మా.
విద్యుత్ కార్మికుల ఐక్యత.
వ్యాన్ ఇంకా ఎదరకుండు.
విద్యుత్ కార్మికుల
ఇంకా విడుదల చేయాలి.
అపరిమిత మెడికల్ సదుపాయం అపరిమిత మెడికల్ సదుపాయం అపరిమిత మెడికల్ సదుపాయం
కల్పించాలి. కల్పించాలి. కల్పించాలి.
స్థాయిలో ఖాళీ ఉన్న పోస్టులను వెంటనే క్షేత్రస్థాయిలో ఖాళీ ఉన్న పోస్టులను వెంటనే క్షేత్రస్థాయిలో ఖాళీ ఉన్న పోస్టులను వెంటనే
భర్తీ చేయాలి. భర్తీ చేయాలి.
భర్తీ చేయాలి.
సమాన పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం జిందాబాద్, జిందాబాద్.
కల్పించాలి. కల్పించాలి. జేఏసీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
జేఏసీ జిందాబాద్.
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి. దయచేసి పోలీసు వారికి సహకరించండి. సోదరులారా, దయచేసి పోలీసు వారికి సహకరించండి. సోదరులారా, ఒక్క 10 నిమిషాలు మనం విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. అవుట్సోర్సింగ్ కార్మికులను, అవుట్సోర్సింగ్ కార్మికులను, అవుట్సోర్సింగ్ కార్మికులను సమాన పనికి సమాన వేతనం. బాబు, వ్యాన్ ఆగకూడదమ్మా. దయచేసి.
సోదరులారా, మనం కలెక్టరేట్‌కి దగ్గరలో ఉన్నాం. మన నినాదం.
కామన్ సంజయ్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు. ఈరోజు విద్యుత్ శాఖలో పనిచేస్తున్న విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ప్రధాన డిమాండ్ల మీద గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్ యాజమాన్యానికి, ప్రభుత్వానికి అనేక సార్లు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల జీవితాల్లో మాత్రం వెలుగులు రావటం లేదు. వాళ్ళ రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల న్యాయమైన డిమాండ్లు ఏంటంటే, విద్యుత్ సంస్థలు విలీనం చేసుకుని రెగ్యులర్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని. ఈ డిమాండ్ల మీద ఎన్నో సంవత్సరాల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ యాజమాన్యం మాత్రం మా డిమాండ్లు ఏవి కూడా పరిష్కారం చేయట్లేదు. అదే రెగ్యులర్ ఉద్యోగులకు సంబంధించి డిఏలు విడుదల చేయాలని, జేఎల్ఎం గ్రేడ్ 2ని విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి రూల్స్ని అమలు చేసి వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వాలని, ఈ అన్ని డిమాండ్ మీద రెగ్యులర్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు కలిసి ఈ రోజు నా కార్యాచరణలోకి రావడం జరిగింది. మొదటి ఫేజ్లో ఈ రోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. విద్యుత్ యాజమాన్యం, ప్రభుత్వం కనుక కల్పించుకుని మా న్యాయమైన డిమాండ్లు కనుక పరిష్కరించకపోతే 25వ తారీఖున రాష్ట్ర జేఏసీ ఆధ్వర్యంలో జరిగేటువంటి మీటింగ్లో తదుపరి కార్యాచరణ తీసుకుంటాం. ఖచ్చితంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా అక్కడ రెగ్యులర్ చేసి మంచి వేతనాలు ఇస్తున్నారు. రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నటువంటి అన్ని బెనిఫిట్స్ కూడా అక్కడ కాంట్రాక్ట్ కార్మికుల్ని ఇస్తున్నారు. దాదాపుగా 25,000 వ్యత్యాసం ఉంది ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకి, తెలంగాణలో పనిచేస్తున్న విద్యుత్ కార్మికులకి. మరి ఇక్కడ మేము ఏ పాపం చేసామని చెప్పి వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇవాళ లోకేష్ గారిని కూడా మేము పాదయాత్రలో కలిసాం. యువగళం పాదయాత్రలో ఆయన కలిసినప్పుడు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల డిమాండ్లు అన్నింటి మీద కూడా పరిష్కరించి న్యాయం చేస్తామని చెప్పి లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఇవాళ విద్యుత్ యాజమాన్యం వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి పరిష్కరించగలిగినటువంటి సమస్యలను కూడా పరిష్కరించకుండా తాసారం చేయడం వల్ల విధులైన పరిస్థితుల్లో ఈ రోజు మేము ఆందోళన బాట పెట్టాం. మేము ఆందోళన చేస్తున్నాం కానీ ఎక్కడా కూడా ప్రజలకు ఏ విధమైనటువంటి విద్యుత్ సరఫరాలు అంతరాయం కలగకుండా మా విధులు మేము నిర్వహిస్తూనే ఈ రోజున ఆందోళన బాట పెట్టాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి యాజమాన్యంతో మాట్లాడి విద్యుత్ కార్మిక సంఘాలని, రెగ్యులర్ కార్మిక సంఘాలను కూడా అందరినీ కూడా చర్చలకు పిలిచి మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
కృష్ణమూర్తి అండి, భీమవరం డివిజన్ చైర్మన్ జేఏసీ. ఈ యొక్క మా విద్యుత్ సంస్థలో చాలా కాలం నుంచి అపరిచితంగా ఉన్నటువంటి ఈ యొక్క సమస్యల మీద మా స్టేట్ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు దశలవారీ ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు దశలవారీ ఆందోళన కార్యక్రమంలో భాగంగా మా సర్కిల్ ఆఫీస్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీగా తరలివచ్చి కలెక్టర్ గారికి మా యొక్క సమస్యల మీద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క సమస్యల మీద మీ పత్రికా విలేకరుల ద్వారా కూడా గవర్నమెంట్కి తెలియజేస్తారని చెప్పి కోరుకుంటూ, ఈ సమస్యలు ఏంటంటే దీర్ఘకాలికంగా మా సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైనా సరే ఏ యొక్క కార్మికులు యాక్సిడెంట్గా గురి అయ్యి లేదనుకుంటే ఏదైనా జబ్బు చేసి కానీ ఏదైనా జరిగితే కనుక ఏ ఒక్క మెడికల్ పాలసీకి ఏ హాస్పిటల్కి వెళ్ళినా క్రెడిట్ కార్డు ఎవరు కూడా ఇవ్వటం జరగట్లేదండి. చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాగే మా యొక్క ఖాళీ పోస్టులను వెంటనే భర్తీ చేయమని చెప్పేసి మేము అడగడం జరుగుతుంది. అలాగే గ్రేడ్ 2 జేఎల్ఎంలుగా చాలా 6 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వారిని మా సంస్థలో విలీనం చేయమని, అలాగే ఒక కొన్ని ఎస్ఎస్ఎల్లో కాంట్రాక్ట్ పద్ధతిలో అవుట్సోర్సింగ్లోని పనిచేస్తున్నటువంటి వారందరినీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని అడగడం జరుగుతుంది. ఈ యొక్క సమస్యల మీద మా యాజమాన్యం మా యొక్క సమస్యలు, మా డిమాండ్లని మా ఈ వీటిని పరిష్కరిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను.
ఓకేనా? మీ పేరు చెప్పండి. శ్రీకాంత్, నా పేరు శ్రీకాంత్, జిల్లా జేఏసీ చైర్మన్. విద్యుత్ సంస్థలో దీర్ఘకాలంగా పెండింగ్ ఉన్న సమస్యల కోసం జేఏసీ రాష్ట్ర నాయకులు పిలుపు మేరకు, జేఏసీ వాళ్ళు పిలుపు మేరకు గవర్నమెంట్తో అలాగే ట్రాన్స్కో యాజమాన్యంతో పలుసార్లు చర్చించడం జరిగింది. ఆ చర్చలు విఫలమైన కారణంగా మేమందరం రోడ్ల మీదకి వచ్చి దశల వారీ ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఆ దశల వారీ ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఈవేళ 4వ దశ పూర్తి చేసుకున్నాం. ఈ నాలుగో దశ కూడా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీర్ఘకాలికంగా మా యొక్క సమస్యలు ఏమిటంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ను రెగ్యులర్ చేయాలి, వారికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, అలాగే కారుణ్య నియామకాల విషయంలో పాత పద్ధతిని అవలంబించాలి, అలాగే జేఎల్ఎం గ్రేడ్ 2లను సంస్థలో విలీనం చేసి వాళ్ళ ద్వారా డిపార్ట్మెంట్లో అలాగే ఈ ఖాళీ ఉన్న ఏఎల్ఎం పోస్టులను ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళ ద్వారా భర్తీ చేయాలి. అలాగే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ను కూడా క్షేత్రస్థాయిలో ఉన్న ఖాళీ పోస్టులన్నీ నింపి వాళ్ళకి రెగ్యులర్ పోస్టులుగా చేసి సమాన పనికి సమాన వేతనం ఇమ్మని సుప్రీంకోర్టు తీర్పు ఉన్నప్పటికీ కూడా గవర్నమెంట్ మా యొక్క ట్రాన్స్కో మేనేజ్మెంట్ నిర్లక్ష్య వైఖరి వహించి ఎవరికి కూడా ఏ సదుపాయం కల్పించట్లేదు. అలాగే 99 2004 మధ్య ఉన్న ఎంప్లాయీస్కి ఈపీఎఫ్ నుంచి జీపీఎఫ్ సౌకర్యం కల్పించాలి. గవర్నమెంట్లో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్లో 99 2004 99 2004 మధ్యలో కూడా జీపీఎఫ్ ఇచ్చి మా యొక్క విద్యుత్ సంస్థలోనే ఈ యొక్క జీపీఎఫ్ లేకపోవడం చాలా దుర్మార్గమైనది. మా యొక్క కోరికలు న్యాయమైన కోరికలు. ఈ న్యాయమైన కోరికలు తీర్చుకోవడం కోసం రోడ్ల మీదకి వచ్చి ఈవేళ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ యొక్క ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా మా యొక్క డిమాండ్స్ అన్ని కూడా మీరు ప్రభుత్వం దృష్టికి మీడియా ద్వారా తీసుకెళ్లాలని కోరుకుంటూ thank you.
నా పేరు ఏ సతీష్, డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని, జిల్లా అధ్యక్షుడిని. మనకి దశలవారీ కార్యక్రమంలో రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజున విద్యుత్ కార్మికులందరూ, జిల్లాలో విద్యుత్ కార్మికులందరూ పెద్ద ఎత్తున ర్యాలీగా నిర్వహించి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మా యొక్క ప్రధానమైన డిమాండ్లు 99 to 2004 వరకు మన గవర్నమెంట్లో ఈపీఎఫ్, జీపీఎఫ్ అమల్లో ఉంది. అది మాకు రిట్రోస్పెక్ట్ ఎఫెక్ట్ తోటి మాకు విద్యుత్ సంస్థలో 2003లో రిట్రోస్పెక్ట్ ఎఫెక్ట్తో తీశారు. దాన్ని పునరుద్ధరించి 2004 వరకు రిక్రూట్ అయినటువంటి ఎంప్లాయీస్ అందరికీ జీపీఎఫ్ సౌకర్యం కల్పించి పెన్షన్ సౌకర్యం కల్పించాలని న్యాయబద్ధమైన డిమాండ్ని అడుగుతున్నాం. దశల వారికి 20 సంవత్సరాలు పోరాటం చేసినప్పటికీ యాజమాన్యం స్పందించట్లేదు, గవర్నమెంట్ కూడా. దానివల్ల అందరూ కూడా బాగా ఉధృతంగా ఉద్యమం నిర్వహించి ఎలాగైనా సమస్యను సాధించాలని పట్టుదలతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కరిస్తుందని ఆశిస్తున్నాం. లేనిచో మరింత ఉధృతంగా చేసి నిరవధిక సమ్మెకు కూడా వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం మీడియా. Thank you.